Narava Lakshmi Narasimha Swamy ఆలయానికి అయితే వచ్చేసాము. చూడండి ఎలా ఉందో. ఇప్పుడు మనం కొండపైకి వెళ్ళాలి. ఈ కొండ చూడు ఎంత పెద్దగా ఉందో
ఇది మన కాడ నుంచి రూమ్ ఎక్కితే కానొస్తుంది.
ఈ కొండ.
ఫోటోలు కూడా తీసుకున్నాను.
అవును, ఇక్కడ శివుడి గుడి కూడా ఉందిరా, అదిగో. ఇప్పుడే నరవ లక్ష్మీ నరసింహ స్వామి స్టెప్స్ అయితే ఎక్కుతున్నాను. చూసారు కదా ఆర్చి, కొండ చాలా పెద్దగానే ఉంది. అదిగోండి పైన అడిగి వెళ్ళి నేను మీకు విగ్రహం చూపిస్తాను. ఓం నమో లక్ష్మీ నరసింహాయ నమః. అమ్మా, కింద ఏంటంటే ఇంకో శివుడి గుడి కూడా ఉంది, అది కూడా చూపిస్తాను నేను మీకు ఈ దర్శనం అయిపోయినాక. స్టెప్స్ చాలానే ఉన్నాయిరా. మనం స్టార్టింగ్ చూసినట్లయితే వినాయకుడి స్వామి ఉన్నారు.
ఏ గుడికి వెళ్ళినా
స్టార్టింగ్ ప్రథమ పూజ్యుడు గణపతి. ఇదిగోండి గణపతి గుడి ఉంది ఇక్కడైతే. మనం మళ్ళీ ఇప్పుడు ఈ స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళాలి స్వామివారి కాడికి. ఇక్కడ వచ్చేసరి రైట్ సైడ్లో వచ్చేసరికి వెంకటేశ్వర స్వామి నామాలు ఉన్నాయి, చూపిస్తా చూడండి. అదిగోండి వెంకటేశ్వర స్వామి నామాలు. ఈ నర్వ లక్ష్మీ నరసింహ స్వామి చాలా ఫేమస్. ఈ కొండ నిండా చూడండి గోవిందనామాలు, అసలు ఎంత బాగున్నాయో కదా అండి. పైన స్వామివారు ఉన్నారుగా లక్ష్మీ నరసింహ స్వామి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ గోడ చూడండి ఎలా కట్టారు, మొత్తం రాళ్ళతో. మళ్ళీ ఈ గోడ ఎక్కడానికి కూడా కొన్ని రాళ్ళు బయటకు ఉన్నాయి. అదిగోండి ఏదో ఒక లిచ్చిన లాగా ఉంటుందా, బయటకు కొన్ని రాళ్ళు పెట్టారు. పైకి వెళ్ళొచ్చు. ఇటు అమ్మవారి గుడి ఉంది. ఇటు సైడ్ వచ్చేసరికి ఫస్ట్ మనం ఇటు వెళ్దాం, పైకి వెళ్ళి తర్వాత ఆ స్టెప్స్ ఎక్కుదాం అటు సైడ్కి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఇక్కడ శివుడా. ఇక్కడ స్టార్టింగ్ ఒక గుడి ఉంది. ఈ గుడిలో వచ్చేసరికి నవగ్రహాలు. అదేంది నవగ్రహాలు ఇలా ఉన్నాయి, పూజలు ఏం చేయలేదు, ఈ డస్ట్ ఏంటి, ఎందువల్ల?
పైకి ఎక్కుదాం. ఇంకా అక్కడ ఏంటంటే నవగ్రహాలు చూపించాను కదా, అక్కడ ఏం పూజలు ఏం చేయలేదు, మొత్తం దుమ్ము తప్ప. ఇదిగోండి పైకి అయితే వచ్చినాను. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం అని ఉందిగా. ఇదిగోండి ధ్వజస్తంభం, గోవిందనామాలు. ఇక్కడ వచ్చేసరికి గరుడ స్వామివారి తలుపులు అయితే మూసేసి ఉన్నాయి, ఇప్పుడైతే క్లోజ్ కాదు, ఆరు గంటలకంట. సో క్లోజ్ చేసేసారు. నేను మీకు డిస్ప్లేలో స్వామివారి విగ్రహం చూపిస్తాను, చూడండి మీరు ఒకసారి. ఇక్కడ వచ్చేసరికి ఒక చిన్న యజ్ఞశాల ఉంది చూడండి, యాగశాల. ఇదిగోండి
ఏం చేస్తారా?
క్లోజ్ చేశారు. ఇదిగోండి యాగశాల, పైన కప్పు, కింద ఒక చిన్న యాగశాల. ఇంకా పైన స్టెప్స్ ఉన్నాయి, పైన ఏముందో చూపిస్తాను మీకు. ఇంకా పైకి వెళ్దాం.
బైక్
ఓకే, పైన అయితే ఏం లేదు. ఇక్కడ వచ్చేసరికి బైకులు రావడానికి ఇక్కడ బైక్ పార్కింగ్, అలాగే కార్ పార్కింగ్ అంతా.
అమ్మవార్లు మరియు శ్రీ లక్ష్మీ అమ్మవారి కోవెల పైన.
ఇదిగోండి ఈ స్వామికి ఎదురుగా ఒక కొండ ఉంటుంది అసలు, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అసలు చూడడానికి. కొండ మీద నుంచి చూడండి అసలు ఆ కొండ ఎలా ఉందో, ఏదో గోవర్ధన్ గిరి ఉన్నట్టుంది. సిటీ వ్యూ చూడండి అసలు ఎంత బాగుందో. ఈ టెంపుల్ వచ్చేసరికి ఎవరంటే నిర్మించింది ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అంట. లక్ష్మీ నరసింహస్వామి తన కల్లో చెప్పారు అన్నట్టు స్థల పురాణం, అతను నిర్మించారంట. ఇదిగోండి ఇక్కడ ఏంటంటే అష్టమ్మవార్లు మరియు శ్రీ మహాలక్ష్మి అమ్మవారు కోవెలకు దారి అంట. ఇటు పైన అమ్మవారి దేవాలయము. ఇప్పుడు అమ్మవారి టెంపుల్కి మనం పైకి వెళ్దాం. పైన అమ్మవారిని చూపిస్తాను నేను మీకు. లక్ష్మీ నరసింహస్వామి గోపురం, స్వామి చూడండి అటు ఇటు పైన గోపురం మీద నరసింహస్వామి, అటు ఇటు నాలుగు నాలుగు సింహాలు, అటు వల్ల కూడా నరసింహస్వామి ఉన్నాడు. కలసం చూడండి. నీకు మళ్ళీ నేను విగ్రహాన్ని డిస్ప్లేలో చూపిస్తాను, ఒకసారి మళ్ళీ చూడండి. యాక్చువల్ ఏంటంటే ఈ ఊరు ఈ ప్రజలు లేకపోతే ఆయన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి. మరి స్టెప్స్ మాత్రం భలే ఉన్నాయి అసలు, ఎవరు నిర్మించారో తెలియదు కానీ కొండ మొత్తం చాలా బాగా ఈజీగా ఎక్కొచ్చు. ఇదిగోండి అమ్మవారి గుడి అటు ఉంది, మహాలక్ష్మి అమ్మవారిది.
అవును, మహాలక్ష్మి అమ్మవారు లోనున్నారు. అమ్మవారు ఇక్కడ ఏంటంటే గేటుకు లాక్ వేసింది, గుడి క్లోజ్ కాబట్టి టైం ఐదు అవుతుందో. చూడండి అమ్మవారి గుడి వెనక చూడండి ఎంత పురాతనమైందో అర్థమైద్ది ఈ కన్స్ట్రక్షన్ చూస్తేనే మనకి. కొండ మీద దట్టమైన అడవుల్లో ఉంటుంది అమ్మవారు. ఫుల్ ఫారెస్ట్, పైన అన్ని చెట్లు, ఇగో కిందేమో అయ్యవారు, పైన అమ్మవారు. ఇక్కడ ఇటు సైడ్ ఒక యారో ఉంది, అమ్మవారి ఎదురుగా కాశీశ్వర స్వామి వారి దేవాలయం అని శివుడి గుడి ఉన్నట్టుంది. మనం ఇప్పుడు ఇదిగోండి ఇటు నుంచి వెళ్దాం ఆ శివుడి గుడికి. చెప్పులు అయితే లేవు, కింద ఇప్పేసిన మొత్తం అన్ని రాళ్ళు ఈ అడవిలో కొండ. ఇప్పుడు మనం శివుడి గుడికి వెళ్దాం. అక్కడ నేను మీకు వెళ్ళిన తర్వాత శివుడి గుడి కూడా చూపిస్తాను. ఇదిగోండి ఇటు వెళ్ళాలి. పురాణాల్లో కానీ లేకపోతే ఋషులు కానీ పండితులు కానీ చెప్తుంటారుగా హరిహరులకు భేదం ఉండదని. సో శ్రీ మహావిష్ణువు ఎక్కడుంటే శివుడు అక్కడే ఉంటాడు, శివుడు ఎక్కడుంటే శ్రీ మహావిష్ణువు అక్కడే ఉంటాడు. ఎక్కడైనా చూడండి, ఖచ్చితంగా తిరుమలైనా చూడండి, కపిలేశ్వరం శివుడు అక్కడే ఉంటాడు కదా. ఇంకపోతే శ్రీశైలంలో కానీ శ్రీ మహావిష్ణువు విగ్రహం ఉంటుంది. అమ్మ కొండ అయితే ఎక్కాము. అదిగోండి అక్కడ ఒక రేకులు కనిపిస్తున్నాయిగా, అదట్టుంది శివుడి గుడి. నేను మీకు ఇప్పుడు శివలింగం చూపిస్తా. అమ్మ ఇదిగోండి కొండ మీద నుంచి చూడండి అసలు ఎంత క్లియర్గా ఉందో ఊరు, నర్వా అనే విలేజ్ చూసారు కదా. ఇప్పుడు మనం శివుడి దగ్గరికి వెళ్దాం. ఇంకా ఇదిగోండి శివాలయానికి వచ్చాం. శివుని చూపిస్తా చూడండి మీకు. ఓం నమో పార్వతీపతే నమః, హర హర మహాదేవ శంభో శంకర. ఇదిగోండి శివుడు అమ్మ కొండ మీద ఉన్నాడు. చిన్న నంది విగ్రహము, వినాయకుడు, అలాగే శివుడు. చూడండి కాశీ విశ్వేశ్వర స్వామి అంట ప్రతిష్ఠించింది ఇది. ఆయన ఏమి శివుడు. ఇది ఒకసారి చూపిస్తాను చూడండి కొండ మీద నుంచి వ్యూ ఎలా ఉంది అనేది. ఇక్కడ ఫోటోషూట్కి అయితే నెక్స్ట్ లెవెల్గా ఉంటుంది. అవునండి అసలు ఆ కొండే హైలైట్.
అది గిద్దలూరు, ఇది నర్వా విలేజ్. కింద లక్ష్మీనరసింహస్వామి, నర్వా లక్ష్మీ నరసింహస్వామి. మళ్ళీ కింద ఒక శివాలయం కూడా ఉంది స్వామికి ఎదురుగా. ఇక్కడ పైన ఒక చిన్న శివలింగం ఉంది. ఇదిగోండి ఇదిగోండి ఈ అడవిలో కొండ మీద ఒక చిన్న గుడిసె ఉంది. గుడిసె చూపిస్తాను చూడండి. ఈ గుడిసెలు అన్నీ ఓకే. ఈ కొండ మీద ఏంటంటే కొన్ని పైపులు నాటారు, మొక్క సారీ మొక్కలు నాటారు. వాటికి ఏంటంటే ఈ ట్యాంక్ ద్వారా డిప్ పైపులు వేసి వాటర్ అందిస్తూ ఉంటారు. ఇక్కడ బోర్డు కూడా ఉంది, ఐటీసీ వాళ్ళది, బంగారు భవిష్యత్ అని. ఇదిగోండి ఇదిగోండి ఈ కొండల్లో మొత్తం ముళ్ళులు ఉన్నాయి, అలాగే నడుస్తున్నాం ఇంకా.
చిన్నపాటి ట్రిప్.
సో చూశారు కదా నర్వా లక్ష్మీ నరసింహస్వామిని. సో నేను మీకైతే లోన గర్భగుడి అలాగే విగ్రహం చూపించలేదు, బట్ డిస్ప్లేలో చూపించాను విగ్రహాన్ని. సో ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేసి, కామెంట్ చేసి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం.